ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు ఇప్పుడు అంటే ఈ ఆగస్టు నెలలో మిగిలిన రోజులలో అంటే ఈ ఆగస్టు 14వ తేదీ నుంచి 31వ తేదీ వరకు కూడా ఈ కుంభరాశి వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, ఏ ఏ భోగాలు ఉంటాయి, ఏ ఏ యోగాలు ఉంటాయి, ఏ ఏ పరిస్థితులు ఏర్పడతాయి అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఈ యొక్క ఫలితాలు తెలుసుకునే ముందు గ్రహ సంచారాన్ని కనుక ఒకసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులు జన్మరాశిలో శని సంచారం చేస్తున్నాడు, వక్రించి సంచారం చేస్తున్నాడు. ద్వితీయంలో రాహు సంచారం చేస్తున్నాడు, చతుర్థంలో గురు కుజులు సంచారం చేస్తున్నారు. అలాగే షష్టమంలో రవి సంచారం చేస్తున్నాడు, సప్తమంలో శుక్రబుధులు సంచారం చేస్తున్నారు, అష్టమంలో కేతు సంచారం చేస్తున్నాడు. అలాగే 17వ తేదీ నుంచి రవి సింహరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. 26వ తేదీన కుజుడు మిథున రాశి ప్రవేశం చేస్తున్నాడు. 22వ తేదీన బుధుడు కర్కాటక రాశిలోనే వక్రిస్తున్నాడు. అలాగే 24వ తేదీన శుక్రుడు కన్యారాశి ప్రవేశం చేస్తున్నాడు. 28వ తేదీన బుధుడు కర్కాటక రాశిలో వక్రత్యాగం పొందుతున్నాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి రాబోయే 2 వారాలు కూడా ఎలాంటి పరిస్థితులు ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, మొట్టమొదటిసారిగా ఈ రాశికి చెందిన జాతకులకి ఉద్యోగస్తులకి ఎలాగుంటుంది? ఈ ఉద్యోగస్తులకి ఎలాగుంటుందంటే వీళ్ళకి తృతీయ రాజ్యాధిపతి అయిన కుజుడు చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ తృతీయ రాజ్యాధిపతి అయిన కుజుడు చతుర్థ స్థానంలో సంచారం చేయటం వల్ల కుంభరాశి వాళ్ళకి చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ కుజుడు చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఆ రాజ్యస్థానం అధిపతి కూడా అవ్వటం, ఆ కుజుడి యొక్క దృష్టి రాజ్యస్థానం మీద పడటం వల్ల కుంభరాశికి చెందిన జాతకులకి చాలా వరకు ఉద్యోగస్తులకి చాలా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి.
మీరు ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తుంటే ఉద్యోగాలు వస్తాయి. అలాగే కొత్త ఉద్యోగాల కోసం మారాలనుకుంటే ఖచ్చితంగా కూడా కొత్త ఉద్యోగాలు వస్తాయి. అలాగే ఉద్యోగపరంగా ఆదాయం బాగా పెరుగుతుంది. మీ యొక్క గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. పెద్ద పెద్ద వాళ్ళ యొక్క పరిచయాల వల్ల, పెద్ద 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 వాళ్ళ యొక్క సహాయ సహకారాల వల్ల మీరు ఉద్యోగంలో బ్రహ్మాండంగా రాణిస్తారన్న విషయాన్ని గమనించాలి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. శని మీకు జన్మరాశిలోనే సంచారం చేస్తున్నాడు కాబట్టి మీరు ఎక్కువగా కష్టపడాలి. అంటే ఎంత ఎక్కువగా కష్టపడితే అంత పాజిటివ్ రిజల్ట్స్ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఎంత కష్టపడితే అంత మంచి ఫలితాలు వస్తాయి. ఎంత మీరు ఇచ్చేస్తే అంత, ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత మంచి ఫలితాలు వస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అంటే మీ కష్టానికి తగ్గ ఫలితం ఖచ్చితంగా మీకు వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. అలాగే విద్యార్థులకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఆగస్టు 3 వారాల వరకు కూడా విద్యార్థులకు అమోఘంగా ఉంటుంది, బ్రహ్మాండంగా యోగిస్తుంది. అందులో ఎలాంటి సందేహం లేదు. విద్యార్థులకి మంచి మంచి అవకాశాలు వస్తాయి, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది, వాళ్ళకి మంచి మార్కులు వస్తాయి, మంచి ర్యాంకులు వస్తాయి, మంచి కాలేజీలో సీట్లు వస్తాయి. అలాగే ఖచ్చితంగా వాళ్ళు ఏ విధంగా డెవలప్ అవ్వాలనుకుంటున్న అనే విషయం అన్నిటిలో కూడా అదే విధంగా వాళ్ళు డెవలప్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. చాలా ఆశాజనకంగా ఉంటుంది విద్యార్థులకి మొదటి 3 వారాలు. నాలుగో వారంలో మాత్రం ఖచ్చితంగా కూడా మరి ఖచ్చితంగా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది, శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది, విద్య మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది, జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా సప్తమంలో ఈ రాశికి చెందిన జాతకులు సప్తమంలో శుక్రుడు సంచారం చేస్తున్నాడు. ఈ సప్తమంలో శుక్రుడు సంచారం చేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా ఆ శుక్రుడు రాశిని చూస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా మరి ఆ బుధ శుక్రులు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కూడా మరి వీళ్ళిద్దరూ కూడా రాశిని చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మరి ఈ కుంభరాశి వాళ్ళకి చాలా వరకు కూడా అంటే మీరు రచనా రంగం కానీ, సినిమా రంగం కానీ, టీవీ రంగం కానీ ఇలాంటి రంగాల్లో పనిచేసే వాళ్ళందరికీ కూడా అద్భుతమైన అవకాశాలు ఉంటాయి. అద్భుతంగా యోగిస్తుంది. వాళ్ళకి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి, కొత్త కొత్త పనులు వస్తాయి, ఆదాయం పెరుగుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే భార్యాభర్తల మధ్య కూడా మంచి బాండింగ్ ఏర్పడుతుంది, ఇద్దరి మధ్య కూడా మంచి సఖ్యత ఏర్పడుతుంది, కొత్త కొత్త స్త్రీల యొక్క పరిచయాలు ఏర్పడతాయి. దానివల్ల కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి శుక్రుడు రాశిని చూడటం వల్ల చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. సప్తమ స్థానంలో చాలా వరకు అనుకూలంగానే ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే 24వ తేదీ నుంచి శుక్రుడు అష్టమంలోకి వస్తున్నాడు. అష్టమంలోకి వస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా మరి 24వ తేదీ నుంచి మాత్రం ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యపరంగా వీళ్ళు ఈ పొట్టకు సంబంధించిన సమస్యలు కానీ, ఈ కంటికి సంబంధించిన సమస్యలు కానీ, లేకపోతే ఈ పంటికి సంబంధించిన సమస్యలు కానీ, ఇలాంటి సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. శుక్రుడికి అది నీచస్థానం, కన్యా నీచస్థానం కాబట్టి ఆ కన్యా రాశిలోకే కేతు ఆల్రెడీ ఉన్నాడు. అది అష్టమ స్థానం అవటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఆ శని కేతువుల యొక్క ఆ సంయోగం జరుగుతుంది కాబట్టి అక్కడ అష్టమ స్థానంలో ఖచ్చితంగా కొంచెం హెల్త్ ఇష్యూస్ మాత్రం రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఆదాయానికి సంబంధించి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం బ్రహ్మాండంగా ఉంటుంది. ఆదాయం అన్ని రకాలుగా కూడా మీకు చేతికి అందుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆ వ్యాపారస్తులకు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో వ్యాపారస్తులకు కూడా బ్రహ్మాండమైన లాభాలు వస్తాయి. వాళ్ళ యొక్క పెట్టిన పెట్టుబడికి మంచి లాభాలు వస్తాయి, మంచి బాగా ఆర్జిస్తారు. అలాగే వ్యాపారంలో కూడా మంచి సత్ఫలితాలను పొందడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత మంచి ఫలితాలు ఉంటాయి. ఎంత బ్రహ్మాండంగా ఉంటాయి, ఎంత మీరు శ్రమ పెడితే అంత మంచి ఫలితాలు ఉంటాయి. ఆరోగ్య విషయంలో మాత్రం నేను చెప్పిన ఆరోగ్య విషయంలో ఈ కడుపుకు సంబంధించి, అలాగే పంటికి సంబంధించి, కంటికి సంబంధించి అనారోగ్య సమస్యలు రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి కొద్దిమేర వీళ్ళు జాగ్రత్తలు తీసుకుంటే ఆరోగ్యానికి సంబంధించి చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మిగతా వ్యవహారాలన్నీ కూడా కుంభరాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటాయి, బ్రహ్మాండంగా యోగిస్తుంది. విద్యార్థులు మాత్రం 4వ వారం నుంచి మాత్రం కొంచెం చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఉన్నత విద్యాభ్యాసం చేసేవాళ్ళు కొంచెం చదువు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఉద్యోగస్తులకి ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మంచి ఫలితాలు ఉంటాయి, మంచి ఆదాయం ఉంటుంది, మంచి మంచి ఆదాయ వనరులు పెరుగుతాయి. అలాగే కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. కొత్త కొత్త అవకాశాలను కూడా మీరు వినియోగించడానికి అవకాశం ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది, బ్రహ్మాండంగా యోగిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ కుంభరాశి వాళ్ళకి రాబోయే కాలంలో కూడా చాలా వరకు అనుకూల ఫలితాలు ఉంటాయి. ఏవో చిన్న చిన్న సమస్యలు తప్పించి మిగతా విషయాల్లో చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన కూడా మీరు చేయటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.